మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేయాలని జిల్లా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బోయిన్పల్లి తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మాట్లాడుతూ గత ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలని, అర్హులైన మహిళలకు రెండు వేల ఐదు వందల పెన్షన్ అమలు చేయాలని, సిలిండర్ సబ్సిడీ వర్తింపచేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిపిఎం పార్టీ కార్యదర్శి ముసం రమేష్, మండల C P M party convener Gurijala Sridhar, C P M party జిల్లా సభ్యురాలు జవాజి విమల, జిల్లా కమిటీ సభ్యురాలు సూరం పద్మ మరియు జిల్లా నాయకులు రామంచ అశోక్, మహిళా బీడీ కార్మికులు పాల్గొన్నారు.
అమలు చేయాలి, అమలు చేయాలి. ఆరు గ్యారంటీలో భాగంగా మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి. బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ వెంటనే.
జిందాబాద్ సిపిఎం
జిందాబాద్, జిందాబాద్.
నాలుగు వేల పెన్షన్ వెంటనే, నాలుగు వేల పె- పెన్షన్ వెంటనే ఎన్నికల్లో ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు నాలుగు వేల పెన్షన్ వెంటనే బీడీ కార్మికులు నాలుగు వేల పెన్షన్ వెంటనే బీడీ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, బీడీ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. నశించాలి. నశించాలి.
ఈ సమస్యలు బీడీలు గత నిరంతరం ప్రొద్దున లేస్తే సాయంత్రం దాకా వాళ్ళు బీడీలు తాల్చి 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 రెక్కలన్నీ ముక్కలైపోతున్నాయి. అయినా కూడా భర్తకు తిండి పెట్టడానికి కూడా వాళ్ళకి టైం లేక బీడీ షాట్నేం కూడా పెట్టుకుంటా ఉంటారు వాళ్ళు. ప్రతి సమస్య బీడీ భర్తకు కూడా భయపడరు, కానీ అక్కడ బీడీ కంపెనీ టేకేదారుకు మాత్రం భయపడతారు. అన్ని భయాందోళనతోని వాళ్ళు పనిచేస్తూ వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకుంటూ వాళ్ళ ఆరోగ్య రీత్యా కూడా పట్టించుకోకుండా వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి మహిళా కార్మికులు ఆ మహిళలను ప్రభుత్వం ఆలోచించి వారికి హాస్పిటల్కి కూడా చూయించుకోలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. డబ్బులు అరకొరలేని డబ్బులు వస్తాయి, డబ్బులు వచ్చిన డబ్బులు కూడా ఆన్లైన్ చేయబట్టి వాళ్ళ చేతికి కూడా రాలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. టేకేదారులు ప్రతి దాంట్లో కటింగ్ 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 అలాంటి వ్యవస్థలో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి వారికి సిరిసిల్ల, rajannasiricilla జిల్లాలో ఈఎస్ఐ హాస్పిటల్లో పెద్ద ఎత్తున అది స్టార్ట్ చేసి కార్మికులకు ఒక మంచి మెరుగైన వైద్యం కూడా ఫ్రీ ట్రీట్మెంట్ జరగాలని బీడీ కార్మికుల పక్షాన మేము ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది.
పదిహేను నెలలు పూర్తిగా వస్తున్నా కూడా మహిళా బీడీ కార్మికుల విషయంలో ఎట్లా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం చాలా దుర్మార్గమైన చర్యగా భావిస్తుంది సిపిఎం పార్టీ. ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో నిలబెట్టుకోవాలని చెప్పి మండల జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ఇక్కడ గౌరవనీయులు ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఈ పథకం ఈ రెండు మూడు నెలలు అమలు కాకపోతే మాత్రం పెద్ద ఎత్తున rajannasiricilla జిల్లాలో ఉన్నటువంటి మహిళా బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో జిల్లా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా కూడా రాజన్న కర rajannasiricilla జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కూడా నిర్వహిస్తామని చెప్పి వెనకడుగు వేయమని చెప్పి మహిళా బీడీ కార్మికుల సోదరులు సోదరిమణుల పక్షాన rajannasiricilla జిల్లా సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ పాలకులు మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే మాత్రం గత ప్రభుత్వానికి పట్టిన గతే రేపు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకముందే మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటే ఉందాతనంగా ఉంటుందని చెప్పి సిపిఎం పార్టీగా భావిస్తూ ఇప్పటికైనా చిత్తశుద్ధితోటి మహిళా బీడీ కార్మికులకు బేషరతుగా నాలుగు వేల రూపాయలు అమలు చేయాలని చెప్పి జిల్లా సిపిఎం పార్టీ పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.